నమస్కారం, welcome to VNJ Bhakti channel.
మహాగణపతయే నమః. మంగళ గణపతయే నమః. ప్రథమ పూజ్య గణపతయే నమః. విధి గణపతయే నమః. వ్రాత గణపతయే నమః. స్థిర గణపతయే నమః. యోగ గణపతయే నమః. శ్రీలక్ష్మీ గణపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప కుంకుమ అర్చనం చ కరిష్యే ఇతి సంకల్ప్య. అందరూ కూడా అగరబత్తులు వెలిగించుకోండి. మా రెండు అగరబత్తులు వెలిగించండి చాలు. అగ్గిపెట్టె కావాలా? నమః. ఓం ఉగ్రకర్మణే నమః. ఓం ఉదితానంద నిందినే నమః. ఓం శివభక్తాయ నమః. ఓం శివధరాయ నమః. ఓం చైతన్యధృతే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. ఓం సర్వశత్రుభృతే నమః. ఓం సర్వగ్రాయాయ నమః. ఓం సమరానందినే నమః. ఓం సంసిద్ధ గణనాయకాయ నమః. ఓం సాల ప్రమోదకాయ నమః. ఓం వజ్రిణే నమః. ఓం మనసో మోదక ప్రియాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం బృహచక్షయే నమః. ఒక పుష్పం తీసుకొని మీకు ఎడమ చేతిలో వేసుకొని ఆ ఎడమ చేతి పైన కుడి చేయిలా పెట్టి కుడి మోకాల పైన పెట్టుకోండి. ఈ చేతిలో వేసుకో.
సరిపోతుందిలే, పాయసం కప్పులు రెండు ప్యాకెట్లు ఉన్నాయి.